ప్రజెంట్ అయితే ఎక్స్పోర్ట్ అయితే చైనాకండి. నేను డ్రైవర్ని అడిగితే వైజాగ్ హార్బర్కి వెళ్ళిద్దండి, షిప్పింగ్ హార్బర్కి అని చెప్పడం అయితే జరిగింది. దానిలో భాగంగా మనం అయితే వీడియో ద్వారా అయితే చూపించడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ చూడొచ్చు ఎక్స్పోర్టు. ఈ కంటైనర్లో ఒక 600 బస్తాలు పడతాయి మహా పడితే. ఇట్లాంటి కొన్ని వందలు రావాలి మనకి. ఆల్రెడీ ఒక 70, 80, 100 లోపు కంటైనర్లు ఇలాంటివి ఎక్స్పోర్ట్లు వెళ్ళిపోయాయి. మళ్ళీ రెండో దశ ఎక్స్పోర్ట్ కోసం రావాలి. ఇలాంటి కంటైనర్లు వస్తేనే మనకి బెనిఫిట్ ఉంటుంది. మనం చూసుకున్నట్టయితే కొంచెం రేటు పెరగడానికి అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఇది మనం తీస్తుంది గుంటూరులో. గుంటూరులో ఇక్కడ అంకిరెడ్డిపాలెం దగ్గర ఏసీలు అయితే ఉంటాయి కదా, ఆ ఏసీలలో తీయడం అయితే.